Hi to all అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ గురించి ఏం ఆలోచిస్తుంది చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One two three four five six seven eight nine ten. Two of cups energy వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అంటే ఆ థర్డ్ పార్టీ మిమ్మల్ని మీట్ కావాలి, మీకు వాళ్ళకి ఏదైనా ఈగో క్లాషెస్ ఉన్నా ఏది ఉన్నా కూడా అన్ని క్లియరెన్స్ అనేది చేసుకోవాలని థింకింగ్ అయితే చేస్తూ ఉంది. ఆ థర్డ్ పార్టీ మీకు సోల్మేట్గా చూపిస్తుందండి. అంటే థర్డ్ పార్టీ మాకేంటి సోల్మేట్ అని మీరు అనుకోవచ్చు. అంటే ఇలా కొన్ని రిలేషన్స్ అయితే ఉంటాయి. వాళ్ళు ఏంటంటే మనం చేసుకున్న కర్మల వల్ల వాళ్ళు మనకు తగలడం, వాళ్ళతోటి మనం పెయిన్ అనేది అనుభవించడం అనేది అయితే జరుగుతుంది. విపరీతంగా ఆలోచిస్తుంది మీ గురించి. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతుందండి. ఒక జంక్షన్లో ఉండి ఆలోచిస్తుంది. అంటే మీకు తనకి మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్లన్నీ టోటల్గా క్లియర్ అనేటివి అవుతాయా లేదా, లేదంటే ఇవి కంటిన్యూ కావడం తనకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే లైఫ్ అనేది ఎటు వెళ్తుందో అర్థం కావడం లేని సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఉంది. మీ గురించి తను మేము మీరు కూడా తనని అంటే తను మేము మీకు పెయిన్ ఇవ్వచ్చు, మీ మీ యొక్క వ్యక్తిని తన వైపు ఆకర్షించవచ్చు, మీకు ద్రోహం అనేది చేసి ఉండొచ్చు. బట్ ఏంటంటే దానివల్ల తన లైఫ్ కూడా స్పాయిల్ కావడం అనేది అయితే జరిగింది. అంటే తను మీకు చేసిన ద్రోహాన్నే తను ఎంజాయ్ చేసింది. బట్ ఏంటంటే మీతో పాటు తన లైఫ్ కూడా స్పాయిల్ అయితే అయ్యింది. అది తను అర్థం చేసుకోలేదు. ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే తను ఇక్కడ అతను మిమ్మల్ని ప్రేమిస్తున్న దాని కిందకైతే రాదండి. మీట్ అయి టోటల్గా మిమ్మల్ని మీట్గా అయి టోటల్గా మీకున్న గొడవ మొత్తం క్లియరెన్స్ అనేది చేసుకోవాలని తను చూస్తూ ఉంది. ఎందుకంటే ఇలా ఎలిగేషన్స్ పెట్టుకుంటూ ఒకరినొకరు నిందించుకుంటూ మీకు సంవత్సరాలు అయితే అవుతుంది మీకు థర్డ్ పార్టీస్కి గొడవ రాబట్టి. తను క్లియర్ అనేది చేసుకోవాలని చూస్తుంది. బట్ ఏంటంటే మరి మీ మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాం ప్రతి కార్డుకు కూడా. ఇప్పుడు టూ ఆఫ్ సోర్స్కి మీ ఎనర్జీ ఎలా వచ్చింది, మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తనేమో దిక్కుతోచని స్థితిలో థర్డ్ పార్టీ ఉంది. మీరేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, అంటే మీరు ఆలోచిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క సిచ్యువేషన్ ఏం జరుగుతుందో చూద్దాం ఫర్దర్గా అనే విధంగా మీరైతే ఉన్నారు. లవర్స్ కార్డుకి clarification eight of swords energy. ఏంటంటే మీరు తనేమో టోటల్గా గొడవ అనేది క్లియర్ చేసుకోవాలని చూస్తుంది, మీరేమో ఒక స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. వ్యూవర్స్ ఒక స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఇలా పెట్టేశారు, అంటే ఎటు కాకుండా మీ లైఫ్ అనేది చేసేశారు, మీకు చుట్టూ బంధనాలు అనేటివి వేశారు, రిస్ట్రిక్షన్స్ అనేటివి పెట్టారు, మిమ్మల్ని పెయిన్ అనేది ఇచ్చారు. దానివల్ల మీరు అలాగే ఉండిపోయారు, ఇక నాకు గమ్యం అనేది కనిపించడం లేదు అనే విధంగా మీరు ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ మీకెంత పెయిన్ అనేది ఇచ్చిందో, మీకు ఇచ్చిన పెయిన్ వల్ల తను కూడా తన లైఫ్ అనేది కూడా సఫర్ చేసుకుంటుంది అని తనకు అర్థం కాలేదు. బట్ ఇప్పుడు తనకు అర్థమైంది, రియలైజ్ అయితే అయింది. దానివల్ల ఈ గొడవ క్లియరెన్స్ అయితే చేసుకోవాలని చూస్తుంది. తను రిగ్రెట్గా ఫీల్ అవుతుంది థర్డ్ పార్టీ. దానికి మరి మీరు ఎలా ఆలోచిస్తున్నారు, వ్యూవర్స్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారు? థర్డ్ పార్టీ అయితే రిగ్రెట్గా ఫీల్ అవుతుంది. ఇక్కడ ఫ్యామిలీ వస్తుందండి, కెరీర్ వస్తుంది, మీకు ఏదైతే అడ్డుగా ఉందో అది ప్రతి ఒక్కటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కింద వస్తుంది. ఎంపరర్, మీరు ఎంపరర్ లాగా ఉన్నారు, అంటే ప్రాక్టికల్గా మారిపోయారు. మీకు ఎవ్వరి గురించి ఆలోచనలు అనేటివి లేవు, నా లైఫ్ ఇలా చేసేసారు వీళ్ళందరూ కలిసి అనే విధంగా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. అంటే మీకు పెయిన్ అనేది వీళ్ళు విపరీతంగా ఇవ్వడం అనేది జరిగింది. దానివల్ల మీరు పెద్దగా ఏ వ్యక్తుల్ని కూడా పట్టించుకోవడం లేదు. అలాగే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇంకా ఎలా ఆలోచిస్తూ ఉందంటే థర్డ్ పార్టీ కొన్ని విషయాలలో చాలా మొండిగా అయితే ఉందండి. నాకు ఎవరితోటి ఏంటి సంబంధం అంటే అప్పుడే తన లోపల ప్రేమ కలుగుతుంది, అప్పుడే మళ్ళీ ద్వేషం అనేది థర్డ్ పార్టీకి మళ్ళీ కలవడం, నాకు ఎదురు సదురు అనేది ఎవరు లేరు, నాకు పోటీ నేనే అనే విధంగా చాలా ఈగోయిస్టిక్ కూడా ఉంటుంది. దానికి మీరు హెర్మెట్ కార్డ్ అంటే వాళ్ళు ఎట్లా పెయిన్ ఇస్తారు, మంచి పర్సన్స్ కాదు, ఒక టాక్సిక్ పర్సన్స్ అనేది వాళ్ళ ఆల్రెడీ మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళ వల్ల మీరు కొంత సఫర్ అవుతున్నారు. దాన్ని కూడా మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే వాళ్ళ పట్ల మీకు ఎలాంటి మంచి ఇంటెన్షన్స్ అయితే థర్డ్ పార్టీ పట్ల లేవు, నెగిటివ్గానే ఉన్నారు, అంటే బాధతోటి ఉన్నారు, మంచి వ్యక్తులు కారు. అంటే వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారంటే ఒక దుష్టుల లెక్క చూస్తూ ఉన్నారు. అంటే దుష్టులకు దూరంగా ఉండాలి అనేలాంటి మెథడ్ వ్యూవర్స్ అయితే ఫాలో అవుతున్నారండి. పేజ్ కప్స్ అంటే మిమ్మల్ని ఎలాగైనా మళ్ళీ వారి వైపుకు రప్పించాలి అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. దానికి వ్యూవర్స్ యొక్క మీరు అంటే మిమ్మల్ని వాళ్ళు నిందల పాలు చేశారు, అవమానాల పాలు చేశారు, మీ గురించి నలుగురు చర్చించుకునేలాగా చేశారు. బట్ అది మీకు చాలా బర్డెన్గా అనిపించింది వ్యూవర్స్కి, అది మీరు భరించలేకపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీరున్నారు. థర్డ్ పార్టీ డెవిల్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ లైఫ్లో అనదర్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. మరి దానికి మీ గురించి తను ఏమనుకుంటుంది? థర్డ్ పార్టీ డెవిల్ కార్డ్ రావడం అయితే ఉంది. అంటే డెవిలిష్ టాక్సిక్ పీపుల్ తోటి తనకి రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. మీరు మనీ మేకింగ్లో ఫోకస్డ్గా ఉన్నారు. అంటే మీరు నేనేంటి, నా ఫ్యూచర్ ఏంటి, ఫర్దర్గా ఏం జరిగినా నేను తట్టుకొని నిలబడుతానా లేదా, నాకు ఇప్పుడు సొసైటీ నుంచి నాకు అవసరం లేదు, ఎందుకంటే నా సెల్ఫ్ రెస్పెక్ట్ పైన దెబ్బ కొట్టడం, నన్ను అన్ని విధాలుగా హింసించారు, వ్యూవర్స్ని అయితే నిందించారండి. నిందించి అవమానించి చాలా పెయిన్ అనేది ఇచ్చారు మీకు వ్యూవర్స్కి. ప్రతి ఎనర్జీలో కూడా మీకు విపరీతమైన పెయిన్ అనేది అయితే ఇవ్వడం అనేది అయితే జరిగింది. వీళ్ళైతే అంత మంచి వ్యక్తులు అయితే కాదు. చాలా పెయిన్ బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేసేలాగా చేశారు అలాంటి వ్యక్తులు అనమాట. థర్డ్ పార్టీ మిమ్మల్ని చాలా వేగంగా మీట్ కావాలనుకుంటూ ఉంది. అంటే మీకు వాళ్ళకి ఉన్న గొడవ క్లియరెన్స్ అనేది చేసుకోవాలి, ఇక ఇది ఎండ్ అవుతూ ఎండ్ అయిపోవాలి మీట్ అయిన తర్వాత అనే విధంగా థింక్ చేస్తుంది. మ్యాజిషియన్ అంటే మీరు థర్డ్ పార్టీ యొక్క మాయలకు పడను అనే విధంగా మీరైతే ఉన్నారండి వ్యూవర్స్. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. అంటే వాళ్ళు ఒకటి చేస్తే మీరు ఒకటి అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని వాస్తవానికి వాళ్ళు అనుకోవడం కూడా అలాగే అనుకుంటున్నారు. మీ ఎనర్జీస్ కూడా అలాగే రావడం అయితే జరిగింది. Ten of pentacle energy. Third party మీ లైఫ్లో కిడ్స్ ఉన్నారు, వాళ్ళు వేసిన పథకం అనేది ఎలా చెప్తే అలా వాళ్ళు మీరు మోల్డ్ అయి ఉండాలి అనే విధంగా కూడా మిమ్మల్ని మీకు సెటిల్మెంట్ పర్పస్లు అవి అన్ని రకరకాల ఇష్యూస్ అనేటివి తీసుకురావడం అనేది చూస్తూ ఉందన్నమాట. దానికి మరి మీ యొక్క సమాధానం ఏ విధంగా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అంటే మీది రీయూనియన్ కార్డు వచ్చింది. అంటే థర్డ్ పార్టీ తోటి మీరు కలిసే అవకాశాలు ఉన్నాయి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇక్కడ మీ ముందు ఉన్న తన ముందు థర్డ్ పార్టీ యొక్క ముందు ఉన్న ఒక పెద్ద సముద్రం, దాన్ని తను దాటి మళ్ళీ అవతలి ఒడ్డుకి చేరుకోవాలి. అలా ఎన్నెన్నో ఆ పడవ ముందుకు వెళ్తేనే తను ఆ ఒడ్డు చేరుకోవడం అనేది జరుగుతుంది. అలా తను అనుకున్న గమ్యాన్ని తను రీచ్ అవుతానా లేదా అనేది, అంటే తనకి మేబీ మీ పర్సన్ నుంచి మనీ వచ్చేసినా లేదా తను ఎక్స్పెక్ట్ చేసిన తన లైఫ్ అనేది బాగుండాలని కోరుకుంటుంది కదా, ఉంటేనే తను లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది. కాబట్టి తన సంతోషకరమైన జీవితం అనేది చూస్తానా లేదా అని డౌట్ఫుల్గా ఉంది. ఆ సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, మీరు వెనక్కి తిరిగి వెళ్తున్నారు, అంటే మీరు మళ్ళీ గత జీవితంలోకి వెళ్తారు అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీకు ఆవిడ ఏ విధంగానైనా మిమ్మల్ని మీట్ కావాలి, మీ మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్ క్లియరెన్స్ కావాలనే చూస్తూ ఉంది. దానికి మీరు సన్ కార్డ్ అంటే మీరు కూడా క్లియర్ అనేది చేసుకోబోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. నేను ఇక్కడ వ్యూవర్స్ యొక్క రాశిలేను అది డేట్ ఆఫ్ బర్త్లు నేమ్లోని మొదటి లెటర్ చెప్తాను. ఫస్ట్ వ్యూవర్స్ చెప్తానండి, తర్వాత ఈ కార్డ్స్ తీసేసి మళ్ళీ థర్డ్ పార్టీ చెప్తాను. వ్యూవర్స్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభ రాశులు వచ్చాయి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కూడా రావడం అయితే జరిగింది. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నేమ్లోని మొదటి లెటర్ చెప్తా, థర్డ్ పార్టీ మాత్రం రాశులు చెప్తానండి. మీ నేమ్లోని మొదటి letter U letter, T letter, X letter, R letter, S letter, అలాగే M letter, H letter, P letter, I letter, A letter ఇవి రావడం అయితే జరిగింది. మీ వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty seven, twenty nine, six, twenty three, five, four, nineteen, sixteen, twenty one, eighteen, twenty eight, one, three, fourteen, seventeen, twenty four, eleven ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు అలాగే థర్డ్ పార్టీ యొక్క రాశులు చెప్తానండి. నెక్స్ట్ చెప్పేసిన తర్వాత ఎండ్ చేసేస్తా రీడింగ్. థర్డ్ పార్టీ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు అండి. వృషభ, కన్య, మకర రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే మిథున, తుల, కుంభ రాశులు ఉన్నారు. అన్ని రాశుల పర్సన్స్ ఉన్నారు. థర్డ్ పార్టీస్ అన్ని రాశుల పర్సన్స్ ఉన్నారు. ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.